అశ్వారావుపేట పోలీస్ స్టేషన్ పరిధిలో దళిత పోలీస్ అధికారి శ్రీరాములు శ్రీనివాస ఆత్మహత్య యత్నానికి ప్రేరేపించినటువంటి అగ్రకుల అధికారులు ఎవరైతే ఉన్నారో సిఐ జితేందర్ రెడ్డిని, అలాగే అతనితో ఉన్నటువంటి నలుగురు కానిస్టేబుల్ని, అలాగే ఒక ప్రముఖ పత్రిక దినపత్రికకు సంబంధించినటువంటి ఒక విలేకరిని, అలాగే ఆ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో చేస్తున్నటువంటి శరత్ అనే వ్యక్తిని కూడా ఇది కఠినంగా శిక్షించాలి. ముందుగా క్రమశిక్షణ కలిగినటువంటి పోలీస్ శాఖలో ఇలాంటి పరిణామాలు జరగడం బాధాకరం. ఇది క్రమశిక్షణ కలిగినటువంటి పోలీస్ పోలీస్ శాఖలోనే ఇలాంటి పరిణామాలు చాలా బాధాకరం. మరి ఉన్నతాధికారుల దృష్టికి కూడా ఆయన తీసుకెళ్లడం జరిగింది. సాధారణ కానిస్టేబుల్ నుంచి జిల్లా స్థాయి ఉన్నతాధికారి వరకు కూడా ఈ విషయంలో ఎస్ఐ శ్రీనివాస్ విషయంలో విధుల పట్ల బాధ్యత బాధ్యతారాహిత్యంగా వ్యవహరించారని స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఆయన మరణ వాంగ్మూలంలో ఎవరినైతే పేర్కొన్నారో నిందితులుగా అతన్ని బాధ పెట్టినటువంటి వారు వారందరిపై కఠినంగా చర్యలు తీసుకోవాలి. అధికారులు సమగ్ర విచారణ చేయాలి. నిజంగా నిజాలు నిర్భయంగా బయటకు తీసి వారిని శిక్షించాలి. సిఐ జితేందర్ రెడ్డిని అలాగే కానిస్టేబుల్ని కూడా పూర్తిగా పోలీస్ శాఖ నుంచి తొలగించాలని చెప్పి మా దళిత సంఘాల ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం. అలాగే గౌరవ హైకోర్టు కూడా దీన్ని సుమోటోగా తీసుకోవాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి మేము పిలుపుని పిలుపునిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.